Sr. ఎన్టీఆర్ నటించిన మల్లేశ్వరి. మనసున మల్లెల మాలలూగెనే, కన్నుల వెన్నెల డోలలూగెనే, ఎంత హాయి ఈ రేయి నిండెను, ఎన్ని నాళ్ళకి బ్రతుకు నిండెను అంటూ ఓ గంధర్వగానం మనల్ని పలకరించగానే వెంటనే గుర్తొస్తుంది మల్లేశ్వరి. తెలుగు తెరకు, తెలుగు ప్రజలకు అత్యంత ఆప్తురాలైన మల్లేశ్వరి పుట్టింది పరువును మెట్టినింట నిలబెట్టినట్టుగా దేశం నలుమూలలోనూ విదేశాల్లోనూ తన ఔన్నత్యాన్ని నిలుపుకుని సకల కళామయి అనిపించుకుంది. వల్లమాలిన అనురాగానికి, మూగ ప్రేమకు నిలువుటద్దంగా నిలిచిన ఈ మల్లేశ్వరి మీద తరాలు గడిచిన అభిమానం మాత్రం చెక్కు చెదరడం లేదు. మల్లేశ్వరిలో కవ్వించే చిలిపితనం ఉంది, ఆమలిన శృంగారం ఉంది, బరువైన విషాదం ఉంది, మాయ, మర్మం, కల్మషం, ఈర్ష్య ఎరగని అందమైన మనసు ఉంది. ఈ మనసులో తేట తేట ప్రేమ ఉంది. అందుకే మల్లేశ్వరి అందరికీ నచ్చింది, కళాఖండంగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ మల్లేశ్వరి పుట్టు పూర్వోత్తరాల్లోకి వెళితే అది హంపి విజయనగరం. 1939 ప్రాంతంలో వందే మాతరం సినిమా అవుట్డోర్ షూటింగ్ నిమిత్తం తన యూనిట్తో అక్కడికి వెళ్ళారు బిఎన్ రెడ్డి. ఆ సాయంత్రం పూట ఆయన మనసంతా ప్రశాంతంగా ఉంది. విరూపాక్ష దేవాలయానికి బయలుదేరారు. అక్కడ ఇంకా ప్రశాంతంగా ఉంది. గర్భగుడిలో నిలుచుని ప్రార్థన చేస్తుండగా బిఎన్ రెడ్డి హృదయంలో కొత్త కొత్త అనుభూతులు వెల్లువెత్తాయి. ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు నిలుసుని ప్రార్థించిన ఈ స్థలంలోనే ఇవాళ నేను నించుని ప్రార్థిస్తున్నానన్నమాట అని తలుపుకు రాగానే బిఎన్ రెడ్డి ఒళ్ళు జలధరించింది. ఆ గుళ్ళోంచి బయట వచ్చాక కూడా బిఎన్ రెడ్డి మదిలో ఏవో తలుపులు. 16వ శతాబ్దంలో ఆంధ్రదేశాన్ని పాలించిన కళాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలను ప్రధాన పాత్రగా తీసుకుని విజయనగరానికి వైభవాన్ని సంపాదించిన కథలో ఓ సినిమా చేయాలన్న ఆలోచన ఆయనలో మొగ్గ తొడిగింది. అయితే ఆ మొగ్గ పువ్వుగా విరియడానికి మాత్రం చాలా ఏళ్ళు పట్టింది. ఎందుకంటే సరైన కథ ఆయనకు తారసపడలేదు. ఇది ఎలా ఉండగా రాయలసీమకు రత్నాలసీమ అనే పేరు ఎందుకు వచ్చింది అనే విషయమై పరిశోధిస్తున్న సమయంలో రచయిత బుచ్చిబాబుకు శ్రీకృష్ణదేవరాయల జీవితానికి సంబంధించిన ఒక సంఘటన గురించి తెలిసింది. దానిని ఆధారంగా 1944 రాయల కరుణాకృత్యం పేరుతో ఒక నాటిక రాశారు. అది భారతి పత్రిక మే నెల సంచికలో ప్రచురించమైంది. తర్వాత రేడియోలో ప్రసారమైంది. బిఎన్ రెడ్డిగా ఆ నాటికను రేడియోలో వినగానే 10 ఏళ్ల నాటి తన కల నిజమవుతుందనిపించింది. మద్రాసు ఆల్ ఇండియా రేడియోలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న సత్యనారాయణమూర్తి ద్వారా బుచ్చిబాబును కలిశారు బిఎన్ రెడ్డి. తన ఆలోచన వివరించి సంభాషణలు కూడా రాసిపెట్టమని అడిగారు.
వాహిని కార్యాలయంలో కొన్నాళ్లు చర్చలు జరిగాయి. సినిమాకి మల్లేశ్వరి అని టైటిల్ పెట్టారు. కథ, దాని ట్రీట్మెంట్ విషయంలో ఏకాభిప్రాయం కుదరక బుచ్చిబాబు హుందాగా పక్కకు తప్పుకున్నారు. మల్లేశ్వరిని చెలికత్తెగా మార్చడం బుచ్చిబాబుకు ఇష్టం లేదు. నాటికలో ఉన్నట్లుగానే రాణిగా ఉంచాలనేది ఆయన స్థిరాభిప్రాయం. ఆ రోజుల్లో రాజులు అందమైన యువతులను తెచ్చి తమ అంతఃపురంలో ఉంచేవారు. అలా ఉండాలని కోరుకున్న యువతులకి రాజుల కాసులతో పల్లకీ పంపి కోటకి రప్పించేవారు. అది ఆనాటి ఆచారం. రాజుగారి ఆధీనంలో ఉండే యువతులు కనుక వాళ్ళు పురుషుల్ని ప్రేమించరాదు, వాళ్ళని చూడరాదు. అతిక్రమిస్తే మరణదండన విధించబడేది. అలా ఆసక్తిగా ఉన్న కన్యలను తన అంతఃపురానికి తెచ్చుకున్నట్లుగా కృష్ణరాయల మీద అలాంటి మచ్చ ఎందుకని బిఎన్ రెడ్డి రాణివాసం అని మార్చారు. రాణివాసంలో ఉన్న మల్లేశ్వరిని కథానాయిక చూడడానికి కోటలోకి దొంగతనంగా ప్రవేశించి పట్టుబడిన రాయలు కరుణా సముద్రుడు కనుక మరణదండన విధించకుండా క్షమించి వదిలేసినట్లుగా చూపారు ఆయన. చివరికి రాయల కరుణా కృత్యం నాటిక కాస్త మార్పులు చేర్పులతో కొత్త రూపం దాల్చి మల్లేశ్వరి స్క్రిప్ట్ తయారైంది. ఈ మల్లేశ్వరి స్క్రిప్ట్ తయారీలో బిఎన్ రెడ్డికి మరొక కథ కూడా బాగా ఊపునిచ్చింది. ఇలస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాలో దివాన్ శరర్ అనే రచయిత the emperor and the slave girl పేరుతో కథ రాశారు. ఆ కథ ఏమిటంటే, ఒక సుల్తానును తన రాజ్యంలో తిరుగుతూ ఒక అమ్మాయి అందం చూసి ఆమెను తన కోటకు తీసుకువస్తాడు. ఒక సంవత్సరం తర్వాత సుల్తాన్ ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళి ఏడుస్తూ కనిపిస్తుంది. అప్పుడే సుల్తాన్కి ఆ అమ్మాయి ప్రేమ గురించి తెలుస్తుంది. ఆ ప్రేమికులిద్దరిని కలుపుతాడు సుల్తాన్. సంభాషణ సౌందర్యం అమర్చే సత్తా దేవులపల్లి కృష్ణశాస్త్రికి ఉందని భావించారు బిఎన్ రెడ్డి. కృష్ణశాస్త్రి రచనలంటే బిఎన్కి వల్లమాలిన అభినయం. వందేమాతరం సినిమా సమయంలో కాంగ్రెస్ నాయకుడు బెజవాడ గోపాలరెడ్డి ద్వారా బిఎన్ రెడ్డికి పరిచయమయ్యారు కృష్ణశాస్త్రి. ఆయనతో పాటలు రాయించాలని బిఎన్ చాలాసార్లు అనుకున్నారు. సుమంగళి, దేవత, స్వర్గసీమ చిత్రాలకు రాయమని అడిగితే కాకినాడలో ఉంటున్న కృష్ణశాస్త్రి మద్రాసు వెళ్ళడానికి బద్దకించారు. 1949లో విప్రనారాయణ సినిమా తీసే నిమిత్తం దేవులపల్లిని పిలిపించుకున్నారు. విప్రనారాయణ తోట పూలని వర్ణించడానికే కృష్ణశాస్త్రి 15 పేజీలు తీసుకోవడంతో ఇలాగైతే కుదరదని ఆ స్క్రిప్ట్ని పక్కన పెట్టేశారు బిఎన్. ఈ సినిమాకు ఎలాగైనా ఆయనతోనే పని చేయించుకోవాలనుకున్నారు. అయితే కృష్ణశాస్త్రిది నిదానమే ప్రధానమనే తత్వం. దాంతో స్క్రిప్ట్ వర్క్ నిదానంగానే సాగింది. ఆలస్యమైనా కానీ సన్నివేశాలకు సరిపడే సంభాషణలు సరళమైన భాషలో ఆబాల గోపాలానికి అర్థమయ్యేలా రాశారు. కృష్ణశాస్త్రికి ఇదే తొలి చిత్రం.
కృష్ణశాస్త్రితో పాటు బిఎన్ తన సహచరులు డివి నరసరాజు, పాలగుమ్మి పద్మరాజు, ఏకే శేఖర్, కేవీ రెడ్డి, రాజేశ్వరరావు వంగరాలతో సంప్రదించి పకడ్బందీగా స్క్రీన్ ప్లే తయారు చేశారు. ఇందులో పాటలు కూడా కృష్ణశాస్త్రి రాశారు. పాటల్లో క్లిష్టమైన భావజాలం కాకుండా అలతి పదాల్లోనే అపురూపమైన అనుభూతులను సృజించారు. ఆ పాటలకు తగ్గట్టుగా ట్యూన్లు కట్టడం సాలూరి రాజేశ్వరరావు. రాసలూరు రాజేశ్వరరావు మధుర సంగీతానికి కృష్ణశాస్త్రి మలయమారుతంలా తోడయ్యాయి. ఇక తెలుగు శ్రోత మనసును మల్లెల మాలలుగా ఏమవుతుంది మ్యూజిక్ కంపోజింగ్ 6 నెలల పాటు జరిగింది. బిఎన్, దేవులపల్లి రాజేశ్వరరావు కూర్చుని చర్చలు జరిపేవారు. రిహార్సల్స్కు భానుమతి, ఘంటసాల కూడా వచ్చేవారు. క్షుణ్ణంగా రిహార్సల్స్ జరిపిన తర్వాతనే పాటల రికార్డింగ్ జరిగింది. రిహార్సల్లో ఎక్కువ టైం తీసుకోవడం వల్ల రికార్డింగ్ త్వరగానే పూర్తయింది. పిల్లల పాటల్ని పిల్లల గొంతుతోనే పాడిస్తే బావుంటుందని ఓ బావ నా బావ, ఓ ఊయల జంపాల పాటల్ని వల్లూరి శకుంతల, గాదె బాలకృష్ణరావులతో పాడించారు. వీళ్ళిద్దరూ రేడియోలో వచ్చే బంధం కార్యక్రమంలో పాటలు పాడేవారు. ఘంటసాలకు సైగల్ పాటలంటే చాలా ఇష్టం. ఇందులో అవునా నిజమేనా పాటలో గుజర్ గయా జమానా కైసా అనే పాట మధ్యలో సైగల్ నవ్వినట్టుగా వేదాంత ధోరణి ప్రస్ఫుటమయ్యేలా నవ్వాలని పదే పదే రికార్డింగ్ పెట్టుకుని ప్రాక్టీస్ చేశారట ఘంటసాల. మనసున మల్లెల మాలలుగెనే పాట మొదట సిద్ధం చేసింది కాదు. అన్ని పాటలు దాదాపు పూర్తయ్యాయి. చాలా కాలం తర్వాత నదీ తీరాన కలుసుకునే నాయకీ నాయకుల ఆనందానికి సంకేతంగా ఒక పాట కావాలన్నారు బిఎన్ రెడ్డి. కృష్ణశాస్త్రి విషయం చెప్పారు. కానీ ఆయన చాలా ఆలస్యం చేశారు. దాంతో చిర్రెత్తుకొచ్చిన బిఎన్ రెడ్డి, లాభం లేదు శాస్త్రి గారు, మీరు ఆ పాట రాయలేరు. ఘట్టంలో జయదేవుని అష్టపది ధీర సమీర నేపథ్యం పెట్టుకుంటాను అన్నారు. దాంతో కృష్ణశాస్త్రి కోపం వచ్చి రాత్రికి రాత్రి పాట రాసి ఇచ్చేశారు. మనసున మల్లెలూగెనే పాట అలా పుట్టింది. హీరోగా ఎన్టీఆర్ను ముందే అనుకున్న హీరోయిన్ విషయంలో ఒక నిర్ణయానికి రావడానికి జాప్యం బాగానే జరిగింది. రేవతి కన్నడ నటుడు కళ్యాణ్ కుమార్ భార్య అనే అమ్మాయిని స్క్రీన్ టెస్ట్ చేసి చూశారు కూడా. అలా ఒక దశలో పద్మినిని చేయించాలనుకున్నారు. ఆట పాట నటన అన్నీ ఉన్న పాత్ర కనుక అంతకుముందు స్వర్గసీమ చిత్రంలో కొంత అవస్థపడిన చివరకు భానుమతిని ఎంపిక చేశారు బిఎన్ రెడ్డి. మల్లేశ్వరి చిత్ర నిర్మాణ సమయంలో కూడా భానుమతికి బిఎన్ రెడ్డికి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. తమ సొంత చిత్రం ప్రేమ షూటింగ్లో బిజీ అయిపోయినా ఇక్కడ సరిగా హాజరయ్యేవారు కాదామె. అదిగాక ప్రేమ సినిమా కోసం జుట్టును వంకీలు తిప్పుకునే వారామె. కానీ మల్లేశ్వరి పాత్రకు వంకీల జుట్టు ఏమాత్రం పనికిరాదు. దాంతో కొన్ని షాట్స్లో డూప్ని ఉంచి షూట్ చేయాల్సి వచ్చింది. మల్లేశ్వరిలో నటించే సమయానికి భానుమతి వయసు 23 ఏళ్ళు. తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాదలో కథానాయికగా చేసిన సురభి కమలాబాయితో బసక్క పాత్రను చేయించారు. ప్రముఖ నటి గాయని టీజీ కమలాదేవిని భానుమతికి అనుంగ నెచ్చెలి జలజ పాత్రకు తీసుకున్నారు. విశేషం ఏమిటంటే రేడియోలో వచ్చిన రాయల కరుణాకృత్యం నాటికలో మల్లీశ్వరిగా వేశారు ఆమె. అందుకేనేమో సినిమాలో ఈ పాత్ర వేయడానికి అంతగా ఆసక్తి కనబరచకపోతే మంచి పాత్ర అని చెప్పి బిఎన్ రెడ్డి ఒప్పించారు. ఇందులో జుంజుమ్మని తుమ్మెద పాటలో డాన్స్ కోసం నెల రోజుల పాటు రిహార్సల్స్ చేశారు ఆమె. ప్రముఖ సాహిత్యకారుడు గోవిందరాజు సుబ్బరాజు తమ్ముడు కొడుకు రమణారావుని ఇందులో చిన్నప్పటి నాగరాజు పాత్రకు బిఎన్కు రికమెండ్ చేశారు దేవులపల్లి. ఈ వెంకటరమణ ప్రముఖ దర్శకుడు బాపు గారికి స్వయాన బావమరిది. రంగస్థలంపై బాగా పేరు తెచ్చుకున్న వెంకమాంబను నాగరాజు తల్లి గోవిందమ్మ పాత్రకు ఎంపిక చేశారు. ఈ సినిమాకు అసోసియేట్ డైరెక్టర్ అయిన సి నాగేశ్వరరావుతో పూజారి పాత్ర చేయించారు. ఆయన నటుడు సిఎస్ఆర్కి స్వయాన సోదరుడు. శ్రీకృష్ణదేవరాయల పాత్రకు శ్రీవత్సను, రాయల ఆస్థాన కవి పాత్రకు న్యాపతి రఘువరావు బాలన్నయ్య అంటే ఈయనే. ఆల్ ఇండియా రేడియోలో బాలానంద కార్యక్రమం రూపకల్పన చేసింది ఈయనే తీసుకున్నారు. నాట్య మండపంలో జరిగే గోపికల కృష్ణుడు నృత్య ప్రదర్శనలో వచ్చే గోపిక పాత్రలో వసుంధరలోను, కృష్ణుడి పాత్రకు వసంతలోనూ చేయించారు. తొలుత వసుంధరను చిన్న మల్లిక వేషానికి అడిగి తరువాత గోపిక పాత్ర ఇచ్చారు. ఈ వసుంధర తర్వాత సువర్ణ సుందరి కనిపించి అటుపై కాంచనగా పేరు మార్చుకుని ప్రముఖ కథానాయిక అయింది. అలాగే వసంత కూడా తర్వాత లేడీ డాక్టర్, దాసి తదితర చిత్రాల్లో ఉపనాయిక పాత్రలు ధరించారు. తొలుత హీరోయిన్గా తీసుకుందామనుకున్న రేవతికి కూడా ఇందులో వేషం ఇచ్చారు. మల్లేశ్వరి ఇంటిని వదిలి అంతఃపురానికి వెళ్తున్న సమయంలో ఉన్న పాట పోయి రావమ్మ సందర్భంలో రేవతి కొద్దిసేపు కనిపించింది. వందే మాతరంతో దర్శకుడైన బిఎన్ రెడ్డి సుమంగళి, దేవత, స్వర్గసీమ చిత్రాల తర్వాత మల్లేశ్వరి చిత్రానికి పూనుకున్నారు. ఈ చిత్ర నిర్మాణం 2 ఏళ్లు సాగింది. ఇందులో హాస్యం కోసమంటూ ప్రత్యేకంగా ఎలాంటి పాత్రలు పెట్టుకోకపోవడం విశేషం. అలాగే ఇందులో ప్రతినాయక పాత్రలో కూడా ఎక్కడా కనపడదు. స్వర్గసీమ తర్వాత మార్కస్ బార్ట్లే విజయ సంస్థలోకి వెళ్ళిపోవడంతో రెహమాన్ను ఛాయాగ్రాహకునిగా తీసుకున్నారు. పోయిరావే తల్లి పాటతో షూటింగ్ ప్రారంభించాలని అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ రెహమాన్ జాడలేదు. దాంతో ఆర్ట్ డైరెక్టర్ శేఖర్ సాయంతో బిఎన్ సోదరుడు కొండారెడ్డి ఈ పాట చిత్రీకరించారు. తర్వాత షెడ్యూల్ నాటికి అది ఎం ఇరానీని ఛాయాగ్రాహకునిగా తీసుకున్నారు. మన దేశంలో తీసిన తొలి టాకీ చిత్రం అలం ఆరాకు కెమెరామెన్ ఆయనే. లైలా మజ్ను, మూకీ చిత్రం సొంతంగా నిర్మించి చేతులు కాల్చుకున్నారు. ఆ తర్వాత పక్షవాతం వచ్చింది. అందుకని ఆయన కెమెరా హ్యాండిల్ చేసేవారు కాదు. లైటింగ్ యాంగిల్స్, ఏ లెన్స్ను వాడాలో ఇవన్నీ చెబుతూ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మల్లేశ్వరికి పనిచేశారు కొండారెడ్డి. ఈ సినిమాకి ఆపరేటివ్ కెమెరామెన్.
ఈ సినిమా నాటికి నృత్య దర్శకుడు పసుమర్తి కృష్ణమూర్తికి 27 ఏళ్లు. కుర్రోడు ఈ సినిమాకి చేయగలడా అని బిఎన్ రెడ్డి సందేహించారు. రెండు డాన్సులు చెయ్యి, బాగుంటే కొనసాగిస్తా అన్నారు. పసుమర్తి ప్రతిభను వీక్షించాక బిఎన్ ధైర్యంగా మల్లేశ్వరికి నృత్య దర్శకునిగా బాధ్యతలు. పద్మశాలీల గ్రామం, మంచినీళ్ళ బావి, పాడుపడ్డ దేవాలయం, రాయల రాజప్రసాదం, క్లైమాక్స్ చిత్రీకరించిన నందనవనం, లతా మంటపం వీటన్నిటిని విజయనగరం సామ్రాజ్య వాతావరణానికి తగినట్లు తీర్చిదిద్దారు. కళా దర్శకుడు శేఖర్ ఒకవైపు సెట్స్కి, మరోవైపు పాత్రలకి స్కెచ్లు వేస్తూనే ఉండేవారు. ఒకసారి స్కెచ్ ఓకే అయితే అలాగే అది సెట్కి రూపొందేది. మల్లేశ్వరికి కావాల్సిన సెట్లన్నిటికీ 2 ఏళ్ల ముందే నుంచే శేఖర్ స్కెచ్లు గీయడం ఆరంభించారు. అలాగే పాత్రలన్నిటికీ కూడా స్కెచ్లు వేశారు. నేటి టాప్ మోస్ట్ ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి నాన్నగారు తోట వెంకటేశ్వరరావు ఈ చిత్రం ద్వారానే ఆర్ట్ డిపార్ట్మెంట్లోకి ప్రవేశించారు. ఈ సినిమాకు 6 లక్షలు ఖర్చు అయింది. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం. సినిమా పూర్తయ్యాక కొంతమంది ఆప్తులకు ప్రొజెక్టర్ వేసి చూపిస్తే అంతా అద్భుతం అన్నారు. కానీ బిఎన్కు మాత్రం డబ్బు వస్తుందా రాదా అని భయం ఉండేది. ట్రయల్ ప్రొజెక్షన్ చూసిన నాగయ్య, రెడ్డిగారు నేను లేకుండానే చిత్రం తీశారు అన్నారు. దాంతో టైటిల్స్ వచ్చే సమయంలో చిత్రానికి సంబంధించిన వ్యాఖ్యానాన్ని నాగయ్యతో చదివింపజేశారు. ఓ కళాఖండాన్ని చూడబోతున్నామనే స్పృహ ప్రేక్షకుల్లో కలగడానికి నాగయ్య గళం బాగా ఉపకరించింది. 1950 డిసెంబర్ 20న సినిమా విడుదలైంది. లక్షలు వెచ్చించి తీసిన ఈ సినిమా మొదటి రిలీజ్లో విజయవాడలో మాత్రమే 100 రోజులాడింది. 3 ఏళ్ల తర్వాత సెకండ్ రిలీజ్ చేస్తే ఇంకా బాగా వసూలు చేసింది. ఆ తర్వాత ఎప్పుడు విడుదలైనా తరగని ప్రజాదరణ ఉండేది. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక 1983 జనవరి 29న మళ్ళీ విడుదల చేశారు. ఉదయం ఆటతో వేసిన విజయవాడ, గుంటూరులో పెద్ద పెద్ద క్యూలు కనిపించేవట. ఉదయం ఆటతోనే దాదాపు 50 రోజుల పాటు ఆడింది. మూల కథ: నాగరాజు, మల్లమ్మ బావ మరదళ్ళు. ఒకరిపై ఒకరికి ఎనలేని ప్రేమాభిమానాలుంటాయి. తన కూతుర్ని పేదవాడైన నాగరాజుకిచ్చి పెళ్లి చేయడానికి అంగీకరించదు మల్లమ్మ తల్లి. దాంతో డబ్బు సంపాదించాలని బయలుదేరతాడు నాగరాజు. అయితే ధనవంతుడై తిరిగి వచ్చిన అతనికి మల్లమ్మ రాణివాసం చేరుతుందని తెలుస్తుంది. తనలో తాను కుమిలిపోతూ మహారాజు గారి నర్తనశాలలో కళాఖండాన్ని చెక్కుతుంటాడు. అది చూసి అతన్ని రహస్యంగా కలుస్తుంది మల్లమ్మ. ఆ తర్వాత ఆమె కోసం రాణివాసం చేరుకుంటారు నాగరాజు భటులు ఇద్దరిని బంధిస్తారు. నాగరాజు మల్లమ్మల ప్రేమ వ్యవహారం తెలుసుకున్న మహారాజు వాళ్ళ శిక్షను రద్దు చేసి దంపతులుగా ఆశీర్వదించడంతో కథ సుఖాంతం అవుతుంది.